ఎయిర్పోర్ట్లో కనిపించిన క్షణం నుండి స్వీటీ ఆకాష్ని తెగ చికాకు పెడుతుంది. మాటికి మాట జవాబిస్తూ, పంచులేస్తూ, ఆట పట్టిస్తూ తెగ విసిగిస్తుంది. ఆకాష్ కూడా తన ముందు భార్య ఉందన్న సంగతి కూడా మర్చిపోయి తనకి బదులిస్తున్నాడు. ఇంతలో స్వీటీ ఏదో ఆలోచిస్తూ, ఓ షిట్, లగేజ్ లోపలే వదిలేసి వచ్చాను. హే మ్యాన్, వెళ్ళి లగేజ్ తీసుకురా అని ఆకాష్ని చూస్తూ పొగరుగా ఆర్డర్ వేసింది స్వీటీ. తను అలా ఆర్డర్ చేసేసరికి ఆకాష్కి కోపం నశాలానికి అంటుకుంది. నీ డొక్కు మొహం చెత్త డబ్బా నేను మోసుకురావాలా, ఛీ పా అని చిరాగ్గా అన్నాడు ఆకాష్. స్వీటీ, ఎందుకే అమాయకుని ఏడిపిస్తావు, నువ్వెళ్ళి నీ లగేజ్ తెచ్చుకో అని రిక్వెస్టింగ్గా చెప్పింది ఐశ్వర్య. ఆకాష్ని కోపంగా చూసి కాలితో నేలని తన్ని మళ్ళీ వెయిటింగ్ లాబీలోకి వెళ్ళింది స్వీటీ. ఆకాష్ ప్లీజ్, నా కోసం అని ఆకాష్ చేయి పట్టుకుని రిక్వెస్టింగ్గా అడిగింది ఐశ్వర్య. తన చేతిని సున్నితంగా ఐశ్వర్య దగ్గర నుండి తీసుకుని, స్వీటీ వస్తుంది అని తెలిసే ఇదంతా చేసావు కదా, నేను రాను అన్న బలవంతంగా సర్ప్రైజ్ అని డ్రామా ప్లే చేసి తీసుకొచ్చావు కదా, ద్రోహి అని ఒక ఐబ్రోని లిఫ్ట్ చేసి సీరియస్గా అడిగాడు ఆకాష్. ఆకాష్కి కోపం వచ్చిందని అర్థమైన ఐశ్వర్య చెవులు పట్టుకుని వెర్రిగా నవ్వుతూ చాలీ అని చిన్నపిల్లలా అంది. ఐశ్వర్య చేతులను తప్పించి ఆకాష్ ఐశ్వర్య చెవులు మెలిపెడుతూ, నీకు తెలిసి కూడా నన్ను దీని దగ్గర ఇరికిస్తావా రాక్షసి అని ముద్దుగా కసిరాడు ఆకాష్. ఓ మెల్లగా, it is hurting Akash, leave me please అని కళ్ళు మూసుకున్నది ఐశ్వర్య. తను నమ్మాడా లేదా అని మెల్లగా ఒక కన్ను తెరిచి ఆకాష్ని చూసేసరికి హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని సీరియస్గా తననే చూస్తున్న ఆకాష్ని చూసి నాలుక కరుచుకుంది. మెల్లగా తన కళ్ళు ఓపెన్ చేసి ఆకాష్ అని గారాలు పోతూ పిలిచింది ఐశ్వర్య. డ్రామా క్వీన్, ఎన్ని వేషాలు వేస్తావో తెలుసా అని ఐశ్వర్య చీక్స్ లాగి ముద్దు చేశాడు ఆకాష్. అతని చొరవకు బ్లష్ అవుతూ తలని నేలకు వాల్చేసింది ఐశ్వర్య. బాబోయ్, టెంప్ట్ చేస్తున్నావే అని తల గట్టిగా విదిల్చుకుని, ఓయ్ ఇప్పుడు వస్తావా రావా అని అడిగాడు ఆకాష్. ఆకాష్ ట్రాన్స్ నుండి బయటకు వచ్చిన ఐశ్వర్య, ఎక్కడికి? స్వీటీతో డిన్నర్ చేసి తనని ఇంటి దగ్గర డ్రాప్ చేసి వెళ్దాం అని దబాయిస్తూ అంది. నో ఐషు, నేను రావట్లేదు, నువ్వే నీ డార్లింగ్ని వెంటేసుకుని డేట్కి వెళ్ళు అని అక్కసుగా అని ముఖం తిప్పేసుకున్నాడు ఆకాష్. అతని అలిగిన ఫేస్ని చూసిన ఐశ్వర్య చిన్నగా నవ్వుతూ ఆకాష్ని లాలనగా చూసింది. వెంటనే చుట్టూ చూసి వాళ్ళకి దగ్గరలో ఎవరూ లేరని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత ఆకాష్కి కాస్త దగ్గరగా జరిగింది ఐశ్వర్య. అలా ఆమె తనకి అతుక్కుపోయినట్టు దగ్గరికి రావడం చూసి, ఓ ఏంటి అలా మీద మీదకొస్తున్నా అని బెదురుగా వెనక్కి జరుగుతూ వెనుక అడ్డుగా వచ్చిన కార్ వీపుకి తగలగానే ఆగిపోయాడు ఆకాష్. ఆకాష్ని కొంచెం కూడా కదలనీయకుండా అటు ఇటు చేతులు అడ్డుగా ఉంచి, హే డార్లింగ్, నేనెవర్ని? నేను నీ ఐషుని కదా అని హస్కీగా అంది. ఆమె ఎర్రని పెదాలు అతని కళ్ళకి కొంచెం దూరంలోనే ఆగిపోయి అందంగా కదులుతున్నాయి. ఆ పెదాల వంకే గుటకలేసి చూస్తూ, ఆహా అవును, ఎందుకిలా అడుగుతున్నా అని తల అడ్డదిడ్డంగా ఊపేస్తూ అడిగాడు ఆకాష్. ఐశ్వర్య అంత దగ్గరగా ఉండడంతో ఆకాష్కి ఊపిరాడినట్లుగా ఉంది. మరి నేను నీ ఐషునైతే నేను అడిగితే నో చెప్తావా డార్లింగ్ అని ఇంకొంచెం ఆకాష్కి దగ్గరగా జరిగింది ఐశ్వర్య. గొంతు తడారిపోతుంటే ఐశ్వర్య మైకంలో పూర్తిగా మునిగిపోయి, నువ్వడిగితే ఎందుకు చెప్తాను, అస్సలు చెప్పను అన్నట్లుగా తల అడ్డంగా ఊపేశాడు. ఆ టైంలో ఆకాష్ ముద్దుగా అనిపిస్తుంటే అతని పెదాలపై చిన్న పెక్కిచ్చి దూరం జరిగింది ఐశ్వర్య. ఆ ముద్దుకి పరవశించిపోయిన ఆకాష్, బేబీ I'm coming, ఈసారి నువ్వు పిలిస్తే నరకానికైనా వస్తాను బేబీ అని ఐశ్వర్యాన్ని దగ్గరికి లాక్కుని గట్టిగా ముద్దాడబోతుంటే నేనొచ్చేసా అని అరిచిన స్వీటీ వాయిస్కి తేరుకుని దూరం జరిగాడు ఆకాష్. రాక్షసి, ఇది నా లైఫ్కి గుదిబండ్లా తయారైంది అని స్వీటీని తిట్టుకున్నాడు ఆకాష్. ఐశ్వర్య స్వీటీ దగ్గరికి వెళ్ళి, ఓకే డార్లింగ్ let's go అని ఆమె నడుం చుట్టేసి ఆకాష్కి I wink చేసింది. రాక్షసి అని చిన్నగా గొనిగి ఐశ్వర్య నడుం గిల్లేసి ఏమి తెలియనట్లుగా విజిల్ వేసుకుంటూ ముందుకు వెళ్ళిపోయాడు ఆకాష్. ఆమె చిన్నగా ఎగిరి, ఈడియట్, ఈ మధ్య అస్సలు భయం లేకుండా పోతుంది అని లోపలే తిట్టుకుంది ఐశ్వర్య. ఆ వెంటనే క్యాబ్ బుక్ చేసి వెయిట్ చేస్తున్న ఆకాష్ని చూసి చిటికేసి పిలిచింది స్వీటీ. ఆ పిలుపు నచ్చిన ఆకాష్ కేర్లెస్ లుక్ ఒకటి విసిరేశాడు. వీడికెంత బలుపు అనుకుని పార్కింగ్ this side అని స్టైల్గా అంది స్వీటీ. బట్ క్యాబ్ ప్లేస్ అక్కడ అని స్వీటీ కన్నా స్టైల్గా అన్నాడు ఆకాష్. ఆకాష్ అని ఏదో అనబోతున్న ఐశ్వర్య చేయి పట్టి పక్కకి లాక్కెళ్ళిపోయాడు ఆకాష్. రేయ్, మన కారు ఉంది కదా అంటున్న ఐశ్వర్య నడుం చుట్టేసి, నీ డొక్కు మొహం ఫ్రెండ్ని రిసీవ్ చేసుకోవడమే ఎక్కువ, మళ్ళీ మన కారులో నన్ను డ్రైవర్ని చేసి మీరిద్దరూ ఎంచక్క చిలక గోరింకలు అవుదాం అనుకుంటున్నారా? నో వే, ఆకాష్ ఇక్కడ ఛాన్సే లేదు అని యాటిట్యూడ్తో చెప్పాడు ఆకాష్. నీకు పొసెసివ్నెస్ బాగా ఎక్కువ కదా అని ముఖం అంతా అదోలా పెట్టి అడిగింది ఐశ్వర్య. నీకిప్పుడు తెలిసిందా అని ఐశ్వర్య ముక్కుని గిల్లుతూ అన్నాడు ఆకాష్. స్వీటీ చాలా మంచిది ఆకాష్, ఎందుకదంటే నీకంత కోపం అని కన్విన్సింగ్గా అడిగింది ఐశ్వర్య. దానికి ఒళ్ళంతా పొగరు, పేరుకే స్వీటీ, కానీ దాని బాడీలో అనువంత కూడా స్వీట్నెస్ లేదు. ఎంతసేపు గయ్యమని గయ్యాలి గంగమ్మలా ఎగురుతుంది అని చిరుకోపంగా అన్నాడు ఆకాష్. గయ్యాలి గంగమ్మనా? ఎవడ్రా గయ్యాలి గంగమ్మ అని ఆకాష్ వెనక నుండి కాలర్ పట్టి లాగింది స్వీటీ. నీ ఎంకమ్మ వదలవే దెయ్యం అని అరుస్తూ, ఓయ్, ఇది నన్ను చంపేసేలా ఉంది, దీన్ని లాగవే బాబు అని ఐశ్వర్యాన్ని కసిరాడు ఆకాష్. మీ ఇద్దరి గురించి తెలిసి కూడా నిన్ను తీసుకొచ్చాను చూడు, నన్ను నన్ను నేను చెప్పుతో కొట్టుకోవాలి అని ఫ్రస్ట్రేషన్తో అరిచి వెళ్ళిపోయింది ఐశ్వర్య. ఐశ్వర్య వెళ్ళిన పావు గంటకి స్వీటీ ఆకాష్లు తీరిగ్గా ఫైటింగ్ క్లోజ్ చేసుకుని వచ్చారు. అయిపోయిందా గొడవ అని సర్కాస్టిక్గా అడిగింది ఐశ్వర్య. ఐషు బేబీ, అంత ఈడియట్ వల్లే అని ముద్దుగా మూత ముడిచి ఆకాష్ని ఆమె మీదకి తోసేసింది స్వీటీ. నో ఐషు, ఇది మామూలు దయ్యం కాదు, కొరివి దయ్యం అని పళ్ళు కొరుకుతూ చెప్పాడు ఆకాష్. స్వీటీ రీకౌంటర్ వేసేలోగానే ఇద్దరి అల్లరికి విసిగిపోయిన ఐషు స్టాప్ it అని అరిచింది. దెబ్బకు ఆకాష్ స్వీటీలో నోళ్లు మూసుకుని చెరో దిక్కు చూస్తూ నిలబడ్డారు. సరిగ్గా అప్పుడే ఆకాష్ బుక్ చేసిన క్యాబ్ రావడంతో ముగ్గురు ఎయిర్పోర్ట్ నుండి స్టార్ట్ అయ్యారు. ఒక అర్ధగంట తర్వాత విజయవాడలోనే ఖరీదైన 5 స్టార్ రెస్టారెంట్ ముందు క్యాబ్ దిగారు ముగ్గురు. ఐషు, జస్ట్ డిన్నర్ కోసం ఇంత కాస్ట్లీ రెస్టారెంట్కి అవసరమా అని ఐశ్వర్య చెవిలో గుసగుసలాడాడు ఆకాష్. ఆకాష్ ఎంత చిన్నగా అన్నా ఆ మాటలు స్వీటీ చెవిలో పడ్డంతో, ఇది నీ రేంజ్ కాదేమో ఆకాష్, బట్ మా రేంజ్ ఇదే అని పొగరుగా అంది స్వీటీ. ఏ రేంజ్ అయినా అందరూ తినేది బ్రతకడానికి మాత్రమే, నీ రేంజ్ హై లెవెల్ అని డబ్బు తిని బతకట్లేదు కదా అని కొంచెం కోపంగా అన్నాడు ఆకాష్. ఏయ్, ఏంటి మీ గోలా? ఏయ్ స్వీటీ, say sorry to him అని సీరియస్గా అంది ఐశ్వర్య. ఐశ్వర్య అలా అనేసరికి మొహం మార్చేసింది స్వీటీ.
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.